ప్రొద్దుటూరు మా యొక్క మా ఆవును పదినేడు వాడు పట్టుకొని పోతున్నాడు. పట్టుకొని పోతాడు దొంగ పట్టుకొని పోతున్నాడు. మా వాళ్ళు నిలిపి వాని యాడిది ఎక్కడంటేనే మాది అని చెప్పడంతో మా వాళ్ళు కనుక్కొని మాది అని రిటర్న్ తీసుకొని వచ్చిన జరిగింది. మళ్ళా వాడు సాయంత్రం వచ్చినాడు ఆవులకు. సాయంత్రం వచ్చి కాలువ కట్ట మీద తోలుతుంటే మేమంతా కలిసి పట్టుకున్నాము. మేమంతా కలిసి పట్టుకున్నాక పోలీసు వాళ్ళు రౌండ్కి వచ్చి వాడిని మేము స్టేషన్లో అప్పచెప్పబోతుండగానే పోలీసు వాళ్ళు రౌండ్కి వచ్చి వాడిని పట్టుకొని వెళ్ళిపోయినారు. మేము కేసు పెట్టినకి మేము కూడా పోతున్నాము, అందరము సిద్ధంగా ఉన్నాం.
సిద్ధంగా ఉన్నాం,
మేము కూడా వెళ్తున్నాం స్టేషన్ దగ్గరికి.
ఈ కలకడ ప్రజలంతా అందరూ ఆవులంతా తీసుకుపోయిన వాళ్ళు ఇప్పటికీ దాదాపు ఎనిమిది ఆవులు పట్టకపోయినారు. ఎనిమిది ఎనిమిది ఆవులు పట్టకపోయినారు.
ఇది కూడా మాది రెండు ఆవు.
పట్టకపోయినా కానీ మేమేం చేసుకోలేకపోతున్నాం. ఈ కలకడ చాలా దొంగతనాలు కూడా తిరుగుతున్నాయి. అది రియల్ అండ్ ఫ్యాక్ట్.
మీ బావ ఫోన్ నెంబర్ ఇచ్చి
రమ్మను, ఇక్కడికి రమ్మను.
ఫోన్ నెంబర్ ఆవును ఎత్తుకొని పోతాడా?
ఫస్ట్ నుంచి స్టోరీ చెప్తా చూడన్నా, ఫస్ట్ నుంచి స్టోరీ చెప్తా చూడు. ఫస్ట్ నుంచి స్టోరీ చెప్తా చూడండి నేను. రే రే నువ్వు రెండు నోరు మూసుకో, కళ్ళ తింటావు నా చేతిలోను. పెద్ద ఆవు మంది చూసింటారు ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర, దాన్ని పట్టుకో
అనేసి ఎవరైనా చిలంకూరు నుంచి ఉన్నారా మీ బంధువులు? ఇప్పుడు నీ పేరు ఫక్రుద్దీన్ అన్నావు కదా, ఓకే. నీది ఆటో తోలుతున్నావు అని చెప్పి చెప్పినారు. ఫక్రుద్దీన్, నువ్వు ఆటో తోలుతున్నావా? నువ్వు ఆటో డ్రైవర్వా? ఏం లేదమ్మా, మీ బామ్మర్ది హుసేన్ అనేటువంటి వ్యక్తి ఇక్కడ వేరే తప్పు చేసి వేరే చోట ఉండి నీ మీద చెప్తున్నాడు. ఆవులు దెంకరమ్మని చెప్పినాడు మా బావ. మా బావ ఎన్ని ఆవులు ఉన్నాయి మేము అమ్ముకుంటున్నామని చెప్పి చెప్పినాడు. వాడిని కట్టేసి కాలు చేతులు ఇడ్సాలా.
కట్టెలు ఇరిగినాయి, చేతులు నొప్పులు ఇచ్చాయి.
సరే, ఇప్పుడు నీ పేరు చెప్తున్నాడు మా, నువ్వు కూడా సమస్యలోకి ఇరుక్కున్నట్టే. సరే, ఒక చిన్న విషయం అమ్మా ఫక్రుద్దీన్, నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు ప్రస్తుతానికి?
ఇదన్నా పైన మారుతా ఉంటుంది.
నువ్వు వస్తే,
వాడు మీ వాడే కాదో చూస్తాను.
ఎందుకంటే నీ మీద నింద ఉండకూడదు అనుకుంటే నువ్వు రావాలి ఇక్కడికి.
నువ్వు ఎక్కడైనా ఉండు బంగారు.
త్రీటోటి కాడికి రమ్మను.
సో సరే పా, నువ్వు మైదుకూరులో ఎంతసేపటికి వస్తావు ఇక్కడికి?
నా తాలూకా రూ
తాలూకా పోతుంటే త్రీ టౌన్ బాగుంటారు.
పొద్దునేంలే డిఎస్పీ గాడికి పిలిచబోతున్నాం, నీ పేరు కూడా రాయిస్తామాడ, నీ ఇష్టంగా వస్తివే సమస్య సింప వాడు నీ పేరే చెప్తున్నాడమ్మా. ఇప్పుడు ఒకటి బాగా విను ఫక్రుద్దీన్, ఇప్పుడు నువ్వు బాగా విను. నీ పేరు చెప్పినాడు, నీ ఫోన్ నెంబర్ ఇచ్చినాడు, నువ్వు బొల్లవరంలో ఉంటావంట, నువ్వు ఆటో తోలుతావని చెప్పినాడు.
బాబు అల్లైట్ అది
నీ వాయిస్ నీ నీట్గా వినపరావట్లేదు.
కనపస్తుంది.
ఒక చోట వాళ్ళే డిఎస్పీ ఫోన్ చేస్తాడు, నువ్వు ఏడున్నా నువ్వే పరిగెత్తుకుంటూ వస్తావు, మాకు సంబంధం లేదు.
ఇచ్చిపెట్టేసి
ఇంకా
పెట్టేయి, అవసరం లేదు,
ఇంతవరకు నేను చెప్పిన నాకు సంబంధం లేదని నువ్వు మాట్లాడుతున్నావు అమ్మా. ఇప్పుడు నిన్నేమంటున్నాము, నీ సంబంధం లేదు అన్నావంటే నువ్వు మైదుకూరులో ఉంటే ఒక గంట కల్లా వస్తావు ప్రొద్దుటూరులోకి, నువ్వు రా. ఇప్పుడు టైం ఎంత అయింది? ఆరున్నర ఏడో అయింది. ప్రొద్దుటూరులో నుంచే రా నువ్వు.
ఇచ్చిపెట్టేసేలే.
నీ నీ మాట క్లియర్గా వినపరావడమే లే. పాయా స్టేషన్ పై ఈ పిల్లల పేరు ఆ పిల్లల పేరు స్టేషన్లో వేసి దిగితే గుద్దల కారం చెప్పి వానికి వాళ్ళ బావకు ఇంకా ఎవరెవరు ఉన్నారు అందరు పేరు.
ఇట్టబా అట్లా
మొత్తం మీరు ఎంతమంది వచ్చినారు? నువ్వు ఒక్కనివే ఊర్లో గోవులను ఎత్తుకోపోవడానికి వస్తున్నావు. నువ్వు మళ్ళీ పొద్దునాడు ఎత్తుకోపోయినారని వీళ్ళందరూ చెప్తున్నారు. నువ్వు అన్నం పెట్టినావు రా నాయనా, నువ్వు చేసిన మంచి పని.
లైవ్లో
మళ్ళీ గోవులను ఎందుకు ఎత్తుకొని పోతున్నావు?
లైవ్లో ఆ పిల్లోడు అంటే నాయన నీకు
ఎత్తుకొని పోకపోతే నాలుగు గోవులను ఎత్తుకొని పోతున్నావు. పొద్దున ఒక గోవు పట్టుకున్నారు, వాళ్ళు తన్నారంట. మీ బావది నాకు సంబంధం లేదన్నారు, తెలియలేదు నా కొడుకా.
మీ.
కోరుతుడు ఉందంట వాళ్ళది యానో.
తొలగరాడే తొలగొస్తున్నా ఇంకా అయ్యగారు పట్టుకుని కొడుతున్నారు.
మీ మీ బావ ఏం మాట్లాడినాడు ఇప్పుడు ఫోన్లో? ఎంతసేపు మాట్లాడినాడు? నాకు సంబంధమే లేదంటాడు మీ బావ.
బై బైపాస్ ఎక్కుతున్నాడు అటనే పోయి.
ఎవరు దొంగతనం చేసినావు? నీకు నీ బావకు మేమేం మాట్లాడము. మాకు పోలీసు వాళ్ళు మంచిగా సహకరిస్తారు.
వచ్చినాలే.
నీ ఇట్టాడి దరిద్రపు దొంగనా కొడుకులందరినీ వాళ్ళు వాళ్ళు ఏ రకంగా మీ నుండి సమాధానం రాబట్టాలో మా ప్రొద్దుటూరు పోలీసులకు మంచిగా తెలుసు. మా ప్రొద్దుటూరు డిఎస్పి గారు కానీ ఏమి సిఐలు కానీ అందరూ ఈ విషయంలో కఠినంగా ఉండారు. తప్పు చేసిన వెనక ముందు కూడా ఆలోచించారు. నీకేం శిక్ష పడాలన్నా అన్నే పడుతుంది. ముందు బా నర్సు ఫస్ట్ స్టేషన్ బా.